ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్న తీరు ప్రజలు మన్ననలు పొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా టాలీవుడ్ ఇండస్ట్రీలో జరుగుతున్న కొన్ని ఈవెంట్లకి పవన్ కళ్యాణ్ గారిని గెస్ట్గా ఆహ్వానించాలని చాలామంది విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఆయన సినిమా కోసం సినీ లోకమంతా ఆశగా ఎదురు చూస్తోంది. ఆ సినిమా పేరు దేవర. భారీ అంచనాలతో ముస్తాబైన ఈ సినిమా రిలీజ్ సెప్టెంబర్ 20న రిలీజ్ కానుండగా దానికి ముందు జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుక ఎప్పుడెప్పుడని ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈవెంట్ను హైదరాబాద్లోని నొవాటెల్లో సెప్టెంబర్ 22న నిర్వహించాలని మేకర్స్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికారికంగా ఎలాంటి ప్రకటన లేదు. కానీ దాదాపు ఇదే నిజంగానే సినీ వర్గాల టాక్ నడుస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ ప్రీరిలీజ్ ఈవెంట్కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని గెస్ట్గా ఆహ్వానించాలని జూనియర్ ఎన్టీఆర్ గారు అనుకుంటూ ఉన్నారట. దీంతో పవన్ కళ్యాణ్ గారికి లేటెస్ట్గా జూనియర్ ఎన్టీఆర్ గారు కాల్ చేశారట. ప్రీరిలీజ్ ఈవెంట్కి రావాలని నిర్ణయించారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.